కుప్పం పట్టణాన్ని రీమోడలింగ్ చేస్తున్నట్లు, కుప్పం సమగ్ర అభివృద్ధి కోసం అంతర్జాతీయ ప్రమాణాలతో master plan రూపొందించినట్లు Kuppam area development authority project director Vikas Marmat అన్నారు. బుధవారం స్థానిక kada కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రానున్న ఒకటిన్నర సంవత్సర కాలంలో కుప్పం మున్సిపాలిటీ ఒక పర్ఫెక్ట్ టౌన్ గా రూపుదిద్దుకోబోతున్నట్లు స్పష్టం చేశారు. కుప్పంలోని kada కార్యాలయ ప్రాంగణంలో కమాండ్ కంట్రోల్ సిస్టమ్ను ఏర్పాటు చేసి కుప్పం నియోజకవర్గంలోని అన్ని శాఖల అభివృద్ధి పనులను పర్యవేక్షించబోతున్నట్లు తెలిపారు. రోడ్డు విస్తరణ పనులతో పాటు అండర్ గ్రౌండ్ సిస్టమ్ కోసం ప్రణాళికలు సిద్ధం చేసినట్లు, రానున్న మూడు నెలల్లో టెండర్లు ఆహ్వానించి పనులను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. పలమనేరు నుండి కృష్ణగిరి వరకు ఉన్న రహదారిని నాలుగు లైన్ల రోడ్డుగా విస్తరించబోతున్నట్లు, అందుకు కావలసిన డిపిఆర్ ఇప్పటికే సిద్ధమైందని, త్వరలోనే పనులను ప్రారంభించబోతున్నట్లు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చొరవతో ఇప్పటికే హంద్రీనీవా పనులు వేగవంతమయ్యాయని, కుప్పం నియోజకవర్గ పరిధిలోని ప్రజల త్రాగునీటి సమస్య శాశ్వత పరిష్కారం కోసం గండికోట నుండి కుప్పంకు ప్రత్యేక నీటి పైప్ లైన్లను అమర్చబోతున్నట్లు తెలియజేశారు. నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి వాటర్ కనెక్షన్ ఇవ్వబోతున్నట్లు తెలిపారు. దీపం టూ పథకంలో భాగంగా నియోజకవర్గంలో ఇప్పటికే నాలుగు వేల ఏడు వందల తొంభై కొత్త గ్యాస్ కనెక్షన్ల కొరకు దరఖాస్తులు వచ్చినట్లు, త్వరలోనే కొత్త గ్యాస్ కనెక్షన్లు అర్హులందరికీ ఇవ్వనున్నట్లు తెలిపారు. కుప్పం ఏరియా హాస్పిటల్లో వచ్చే నెల నుండి సిటీ స్కాన్ సదుపాయాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. పెన్షన్ మరియు ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులందరికీ వచ్చే నెల నుండి పింఛన్ ఇవ్వబోతున్నట్లు, అర్హత కలిగిన వారికి రెండు నెలల్లో భూసేకరణ చేసి ఇళ్లు మంజూరు చేస్తామని అన్నారు. రెండు వేల ఇరవై ఏడు కల్లా హండ్రెడ్ పర్సెంట్ హౌసింగ్ పనులు పూర్తి చేస్తామన్నారు. ఇప్పటికే పాడి రైతులకు ఐదు వందల గోకులం షెడ్లను మంజూరు చేశామని, మరో ఐదు వందల షెడ్లు మంజూరు చేయబోతున్నట్లు తెలిపారు. రానున్న రెండు సంవత్సరాల్లో కుప్పం ఎయిర్పోర్టు పనులు ఓ కొలిక్కి వస్తుందన్నారు.
ప్రాపర్ ఏ టు జెడ్ ఒక మంచి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ టౌన్ లాగా అయిపోతుంది one and half year. Okay, July నుండి. So next December twenty six ఎప్పుడు టైం ఇస్తున్నాం. ఫైనల్ టెక్నాలజీ సంబంధించి ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ ఈ బిల్డింగ్ పైన స్టార్ట్ చేస్తున్నాము. ఆ command control center world class ఉంటుంది. అదేలో అన్ని యాక్టివిటీస్ మానిటర్ చేస్తాము ఒక సింగిల్ ప్లేస్ ఉంది. అన్ని అంటే ఈ అన్ని ప్రాజెక్ట్స్, పంచాయత్ సంబంధించి, రూరల్ వాటర్ సప్లై సంబంధించి, ఇండస్ట్రీ సంబంధించి లైవ్ మానిటరింగ్ సీసీటీవీస్ మొత్తం సిటీలో పెడతాము. దాదాపు హండ్రెడ్ సీసీటీవీస్ పెడతాము మొత్తం టౌన్లో. అండ్ ఆ సీసీటీవీస్తో క్యాప్చర్ చేస్తాము. అంటే ఇక్కడ ఇక్కడ ప్రజలకి అంటే ఇంకా చెప్పాల్సిందే బిహేవియర్ ఇంప్రూవ్మెంట్. అంటే వాళ్ళు ఎందుకు రోడ్ మీద కచరా వేస్తున్నారు, ఎందుకు టాయిలెట్ సరిగ్గా యూజ్ చేయడం లేదు, అది మొత్తం మనం చేంజ్ చేయాల్సిందే. కాబట్టి ఈ హండ్రెడ్ సీసీటీవీస్ కెమెరా పెట్టి ప్రాపర్ అనాలిసిస్ చేసి మన పైన పది మంది ఉంటారు, అదిలో జాబ్ చేస్తారు అండ్ కంటిన్యూస్ మానిటరింగ్ చేసి ప్రజలకి ప్రజలు బిహేవియర్ ఇంప్రూవ్ చేస్తారు. Okay, and all developmental activities కూడా మానిటర్ చేస్తాము. So that will be started on the top two floor, పైన టూ ఫ్లోర్స్ వస్తుంది. అది టూ ఫ్లోర్ వన్ ఇయర్లో రెడీ అయిపోతుంది hundred percent. And in that center will also start.
సో ఇది ఓవరాల్ మెయిన్ మెయిన్ థింగ్స్ మీకు నేను బ్రీఫ్ చేశాను. ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఇక్కడ నేను యూజీడీ అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అది ఖచ్చితంగా వస్తుంది. ఆల్రెడీ ప్రపోజల్ శాంక్షన్ చేయడం జరిగింది. సో యూజీడీ అంటే తెలుసా మీ అందరికీ? It is basically ఒక సిస్టమ్. మనకి ఇప్పుడు పర్సనల్ సంప్స్ ఉన్నాయి కదా, సంప్స్ మన హౌస్లో, అది కనెక్ట్ అయిపోతుంది. సో డైలీ బేసిస్లో అన్ని ఫీకల్ స్లజ్ మనకి ఫైనల్ ప్లాంట్లో పోతుంది, ట్రీట్మెంట్ అయిపోతుంది. సో అది మెయిన్ మెయిన్ రోడ్ మీద ఉంటుంది. సో ఎస్ ఇది యూజీడీ వచ్చిన తర్వాత మనం రోడ్ వైడనింగ్ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు రోడ్ వైడనింగ్ చేస్తే మరీ యూజీడీ టైంలో డిగింగ్ చేయాలి. సో ఇంత ఎఫర్ట్ పెట్టి మళ్ళీ డిగింగ్ చేయాలి అంటే అది డూప్లికేషన్ అయిపోతుంది. So U G D, road widening, colour coding, street beautification అన్నీ ఒక్కసారిలో స్టార్ట్ చేస్తాము జూలై నుండి. ఓకే, జూన్ జూలై నుండి స్టార్ట్ చేస్తాము. జూన్ జూన్ జూలై నుండి one and half year, December twenty six మీకు ఒక న్యూ టౌన్ లుక్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఓకే, అది మన టార్గెట్. సో మీరు దయచేసి ఆ మాట అంటే ఖచ్చితంగా ప్రజలకి చెప్పాలి. ప్లానింగ్ నడుస్తుంది ఇప్పుడు. ప్లానింగ్ అంటే చాలా చాలా ఇంపార్టెంట్ ఉంది. ప్లానింగ్ చేయలేకపోతే మనకి ఎగ్జిక్యూషన్ సరిగా రాదు. ఆ మాట ఖచ్చితంగా చెప్పాల్సింది. సో మున్సిపాలిటీలో కాబట్టి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఇది కాంప్లికేటెడ్, ఇది సింపుల్ కాదు. ఒక రోడ్ వేయడానికి కాదు, ఇది మొత్తం టౌన్ రీమోడలింగ్. మీరు మొత్తం చేంజ్ చేసి చూస్తారు. పెడిస్ట్రియన్ స్పెసిఫిక్లీ చెప్పారు. And sir wants it to become a very very strong tourism hub. So అది ఖచ్చితంగా చేస్తాం, అందులో డౌటే లేదు. Then Swachh Kuppam కింద డ్రైన్స్ ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది. పని కూడా స్టార్ట్, అంటే ఆల్మోస్ట్ కాంట్రాక్టర్ ఫైనల్ అయ్యారు. అండ్ అంటే ఫైనల్ స్టేజెస్లో ఉన్నాయి టెండర్, ఫైనల్ అయిపోతారు in next four five days and then will start the work. తర్వాత మున్సిపాలిటీ సంబంధించి పని sports complex, N T R sports complex, crematorium and మనకి కమాండ్ కంట్రోల్ సెంటర్. ఈ త్రీ వర్క్స్ నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో టెండర్ పిలుస్తాం. డిపిఆర్ ఫైనల్ స్టేజెస్లో ఉన్నాయి. మిగతా అన్ని వర్క్స్ మనం సిటీకి మొత్తం రీమోడల్ చేస్తున్నాం. ఇది చాలా చాలా పెద్ద మాట, అంటే it's very big big thing. Full city remodelling చేస్తున్నాం, ఒక న్యూ master plan రెడీ చేస్తున్నాం. ఈ మాస్టర్ ప్లాన్ ఇప్పుడు మన దగ్గర ఎగ్జిస్టింగ్ మాస్టర్ ప్లాన్ కరెక్ట్ కాదు. ఈ మాస్టర్ ప్లాన్లో ఎలా ఉండాలి, రోడ్ విడ్త్ ఎంత ఎంత ఉండాలి, ట్రాఫిక్ సిగ్నల్స్ ఎక్కడెక్కడ ఉండాలి, టర్నింగ్ పాయింట్స్ ఎక్కడ ఉండాలి, మనకి వాష్రూమ్స్ ఎక్కడ ఉండాలి, అన్నీ రీమోడలింగ్ చేసి ఒక్కసారిలో టౌన్ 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 వర్క్ స్టార్ట్ చేస్తాము ఒక్కసారిలో. ఇప్పుడు మీరు అందరూ చూస్తున్నారంటే ఎక్కువ చేయడం లేదు. ఎందుకు ఎక్కువ చేయడం లేదు అంటే ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్ మనకి. ఇప్పుడు మనం హడావడిలో మొత్తం తీసేసి రోడ్ వైడనింగ్ చేసి నేషనల్ హైవే సంబంధించి D P R is under preparation. Palamaner to Krishnagiri highway మనకి ఫోర్ లేన్ అయిపోతుంది. ఇప్పుడు టూ లేన్ ఉంది కదా, ఫోర్ లేన్ అయిపోతుంది. ఎందుకంటే ఎయిర్పోర్ట్ కూడా సేమ్ రోడ్ మీద వస్తుంది కాబట్టి ఖచ్చితంగా కావాల్సిందే. డిపిఆర్ ప్రిపరేషన్లో ఉంది. వన్ మంత్ టూ మంత్లో డిపిఆర్ అయిపోయిన తర్వాత టెండర్ పిలిచి నెక్స్ట్ త్రీ are four మంత్స్లో పని స్టార్ట్ అయిపోతుంది. టూ ఇయర్స్లో it will be done. Okay, ఇది కన్ఫర్మ్ అంటాము. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మీ అందరికీ తెలుసు, ఒక న్యూ బస్ బస్ డిపో కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము ఆల్రెడీ. ఇప్పుడు ఒక కంపెనీ పిలిచాము, వాళ్ళు డిపిఆర్ ప్రిపేర్ చేస్తున్నారు. బస్ డిపో టోటలీ మారిపోతుంది, టాప్ క్లాస్ వరల్డ్ స్టాండర్డ్లో అయిపోతుంది. It will take it will take by August two thousand twenty twenty seven మనకి న్యూ బస్ డిపో వస్తుంది ఇక్కడ. ఓకే, ఇప్పుడు కమిట్మెంట్ ఇస్తున్నాం and it will be world class. So అది ఇన్ ప్రిపరేషన్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో. స్ట్రీట్ లైట్ అర్బన్లో కంప్లీట్ చేయడం జరిగింది. అర్బన్లో మనం మనము already one thousand one hundred sixteen new street lights పెట్టాము అర్బన్ మున్సిపాలిటీలో. ఇంకా కావాలి అంటే పెడదాము డిమాండ్ ప్రకారం. రూరల్ ఏరియాస్లో ట్వెల్వ్ హండ్రెడ్ స్ట్రీట్ లైట్స్ పెట్టాము పంచాయత్ ద్వారా, పంచాయత్ ఫండ్స్ ద్వారా ట్వెల్వ్ హండ్రెడ్. మన టోటల్ రిక్వైర్మెంట్ పదిహేను వేలు, సిక్స్టీన్ హండ్రెడ్. కానీ మనం ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టాము, ఇంకా ఫోర్ హండ్రెడ్ పెండింగ్ ఉన్నాయి, వన్ మంత్లో చేసేస్తాము. రూరల్ ఏరియాస్ ఎక్కడ కూడా మీ దృష్టిలో కూడా వస్తే మీరు నాకు చెప్పచ్చు, ఇక్కడ కావాలి ఇక్కడ కావాలంటే చెప్పచ్చు. You can tell. Water connection full కాన్స్టిట్యువెన్సీలో every single హౌస్కి ఇవ్వడానికి ఇప్పుడు న్యూ డిపిఆర్ ప్రిపేర్ అవుతుంది. గండికోట నుండి డి వాటర్ పైప్ లైన్ ద్వారా ఇక్కడ తెప్పిస్తాం. Already C M sir has given the approval. D P R is under preparation. One మంత్లో డిపిఆర్ లాంచ్ చేస్తాము. లాంచ్ చేసి టెండర్ పిలిచి latest latest by May the work will start. Time పడుతుంది, ఎందుకంటే చాలా పెద్ద ప్రాజెక్ట్ అది. మాత్రమే మాత్రమే హౌస్ టు హౌస్ వాటర్ ఇవ్వడానికి అది పెట్టడం జరిగింది. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా ప్రాబ్లం రాదు. ఇప్పుడు మనం గ్రౌండ్ వాటర్ డిపెండెన్సీ ఉంది ఇక్కడ, కరెక్ట్ కదా? గ్రౌండ్ వాటర్ డిపెండెన్సీ చాలా ఎక్కువ ఉంది. వర్షం ఎక్కువ ఉంటే బాగుంటుంది, వర్షం తక్కువ ఉంటే ప్రాబ్లం వస్తుంది. ఆ డిపెండెన్సీ ఉండకూడదు. గండికోటలో చాలా ఎప్పుడు కూడా ప్రాబ్లం రాదు. మనకి ఎగ్జిస్టింగ్ గ్రౌండ్ వాటర్ సిస్టమ్ ఉంటుంది, ప్లస్ ఒక పైప్ లైన్ ఉంటుంది. సో ఆలోచించండి, మనకి ప్రాబ్లమే రాదు. So that one and half year పడుతుంది. But one and half year తర్వాత కుప్పంలో పర్మనెంట్గా permanent water problem will not be there. Every హౌస్కి పైప్ లైన్ వస్తుంది, personal household type connection. Okay, ఇది అంటే చెప్పడానికి కాదు, నిజంగా అవుతుంది అని అయిపోతుంది. Okay, next is individual household latrine, I H H L washrooms. మన కాన్స్టిట్యుయెన్సీలో దాదాపు టెన్ థౌసండ్ డిమాండ్ ఉన్నాయి. అండ్ ఆల్రెడీ వాళ్ళు స్టార్ట్ చేశారు పని, కానీ ఒక డిసిజన్ తీసుకున్నాము స్టేట్ లెవెల్లో. ఆ డిసిజన్ కూడా ఫైనల్ చేయడం జరిగింది. ఎంత కంపోనెంట్, స్టేట్ కంపోనెంట్ ఎంత, సెంట్రల్ కంపోనెంట్ ఎంత, అది డిసిజన్ వచ్చిన వెంటనే మనీ will start coming. ఇప్పుడు బెనిఫిషరీస్కి మనీ అంటే ఇప్పుడు రావడం లేదు, కానీ within fifteen days money will start flowing. ఇది త్రీ మంత్స్లో పూర్తి చేస్తాం. త్రీ మంత్స్లో మొత్తం కాన్స్టిట్యున్సీలో ఎవ్రీ హౌస్, ఇది డిమాండ్ ప్రకారం ఉంది, ఏదైతే మనకి అడిగారో అందరికీ ఇస్తున్నాము. సో త్రీ మంత్స్లో టాయిలెట్స్ will be completed, అది స్టేట్మెంట్ ఇస్తున్నాను ఈరోజు. గ్యాస్ కనెక్షన్ సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ గ్యాస్ కనెక్షన్ చేయాలి. దాదాపు మనకి four thousand seven hundred ninety households అడిగారు మొత్తం కాన్స్టిట్యున్సీలో. వాళ్ళకి న్యూ గ్యాస్ కనెక్షన్స్ ఇస్తున్నాము దీపం టూ కింద. Government has given the approval, sanction will come in this month, ఈ మంత్ లోపల వస్తుంది. అది కూడా time line is that will complete it in next two months. Okay, so March అంటే by May and gas connections పూర్తి అయిపోతుంది. నెక్స్ట్ రావడం జరిగింది అంటే ఆర్డర్ చేసాము, విదిన్ ఫిఫ్టీన్ డేస్ ఇనాగ్రేషన్ కూడా చేస్తాము. ఓకే, అది టూ ఎమ్మెల్యేస్ సిఎస్ఆర్ కింద మనకి వచ్చింది. సో ఆ ప్రాబ్లం మనకి రాదు. ఏరియా హాస్పిటల్లో ఒక సిటీ స్కాన్ మషిన్ కూడా వస్తుంది విదిన్ వన్ మంత్. ఓకే, ఇప్పుడు చెప్తున్నాను. సో అది కూడా సిఎస్ఆర్ కింద ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా అంటే మనకి హెల్ప్ వస్తుంది. సో ఇది మీకు తెలియజేస్తున్నాం. And once it is done then again I will brief you. ఇది జస్ట్ అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం మీకు. విదిన్ వన్ మంత్ మనకి అప్రూవల్ వచ్చి పెన్షన్ కూడా స్టార్ట్ అయిపోతుంది. సో వన్ మంత్ తర్వాత కుప్పంలో హండ్రెడ్ పర్సెంట్ సాచురేషన్ బేసిస్లో పెన్షన్ వస్తుంది, ఆల్ కేటగిరీస్. ఓకే, అది అంటే ఈరోజు స్టేట్మెంట్ ఇస్తున్నాం. And that is first. Second, housing సంబంధించి రూరల్ ప్లస్ అర్బన్ కలిపి మొత్తం డిమాండ్ ఎంట్రీ చేయడం జరిగింది. డిమాండ్ ఎంట్రీ రూరల్ సంబంధించి దాదాపు ట్వెల్వ్ టు ఫార్టీన్ థౌసండ్ వరకు హౌసెస్ ఉన్నాయి డిమాండ్. అండ్ వాళ్ళ ఎలిజిబిలిటీ కూడా ట్వెల్వ్ టు థర్టీన్ థౌసండ్ వరకు ఉన్నారు ఎలిజిబుల్. ఆల్ డిమాండ్ ఎంట్రీ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపిస్తాము వన్ వీక్ లోపల్. అండ్ శాంక్షన్ వచ్చిన వెంటనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోతుంది. అర్బన్ సంబంధించి నైన్ హండ్రెడ్ హౌసెస్ డిమాండ్ ఉన్నాయి, అది కూడా ప్రపోజల్ ఆల్రెడీ పంపించాము. And approval is given, there is no doubt. Acquisition, land site, land acquisition regarding house sites and all, అది అంటే టూ మంత్స్ పడుతుంది మనకి, ఎందుకంటే చాలా జాగ్రత్తగా చేయాలి. అదిలో అంటే ఏం unnecessarily any kind of mistakes అంటే ఉండకూడదు, ఎందుకంటే it is a long term land acquisition process. So అది హౌసింగ్ సంబంధించి. So housing basically construction will start by June and by twenty twenty seven May or June hundred percent housing will be completed. Okay, animal sheds మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ ఫైవ్ హండ్రెడ్ చేయడం జరిగింది. Highest highest in whole Andhra in any constituency.
ఇక్కడ కూడా ఎంత షెడ్స్ ఇవ్వలేదు, ఫైవ్ హండ్రెడ్. ఇంకా ఫైవ్ హండ్రెడ్ లిస్ట్ రెడీ అయింది, శాంక్షన్ చేస్తున్నాం. Within one week animal sheds ఇంకా ఫైవ్ హండ్రెడ్ వరకు శాంక్షన్ చేస్తాము. So five hundred animal sheds ఇప్పుడు తెలియజేస్తున్నాము, చేసాము, ఇంకా ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నాము. Okay, these are the most important thing animal sheds సంబంధించి. తర్వాత మనకి కృషి విజ్ఞాన్ కేంద్ర కూడా చాలా ఫాస్ట్గా వస్తుంది, మనకి మదర్ డైరీ పక్కన వస్తుంది. కృషి విజ్ఞాన్ కేంద్రాలో అన్ని ఫార్మర్స్ ఒక ఫెసిలిటీ ఉంటుంది. Okay, then sericulture centre of excellence మీకు తెలుసు, ఇప్పుడు ఉంది కదా హార్టికల్చర్ సంబంధించి. సేమ్ స్టైల్లో ఒక new centre of excellence for sericulture, sericulture సంబంధించి ఒక new centre of excellence proposal పంపించాము. సెంట్రల్ సిల్క్ బోర్డ్ దగ్గర ఉంది, వాళ్ళు త్వరగా అప్రూవ్ చేస్తారు. Will start that very soon. అంటే టైంలో నేను ఇవ్వలేను, it will take maybe two three months, but we're on the track. Next next సూత్రాలు గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్, అందులో రోడ్స్. రోడ్ సంబంధించి మీ అందరికీ తెలుసు, ఎన్ఆర్ఈజిఎస్లో ఆల్రెడీ ట్వంటీ సిఆర్ శాంక్షన్ చేశాము. ఇంకా టెన్ సిఆర్ రోడ్ శాంక్షన్ చేస్తున్నాము. టెన్ సిఆర్ సంబంధించి నెక్స్ట్ వన్ వీక్లో శాంక్షన్ చేస్తున్నాము ఎన్ఆర్ఈజిఎస్లో ఈ ఫైనాన్షియల్ ఇయర్లో. మనకి ఆర్ఎంబి రోడ్ సంబంధించి fifty three C R tender final అయింది, కాంట్రాక్టర్ కూడా ఫైనల్ అయ్యారు, పని స్టార్ట్ చేస్తాము. We will be completing all that in next one year. సంబంధించి ఫైనల్ స్టడీ అయింది, జస్ట్ ఒక వన్ మోర్ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఆ రిపోర్ట్ వచ్చిన వెంటనే రిక్విజిషన్ స్టార్ట్ చేస్తాము. మన టార్గెట్ అంటే టూ ఇయర్స్లో ఎయిర్పోర్ట్ స్టార్ట్ అయిపోతుంది, అది మన టార్గెట్. మన టార్గెట్ మీద కరెక్ట్గా ఉన్నాము ఇప్పుడు, మాత్రమే కొంచెం వన్ మంత్ డిలే ఉన్నాము, but it's okay, will will cover it up, no problem. Then next bus station గురించి చెప్పాను. నెక్స్ట్ మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఈ మనకి బస్సెస్ ఉన్నాయి కదా, ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్, అన్ని బస్సెస్కి ఈ బస్సెస్లో కన్వర్ట్ చేయాలి. ఒకటి వన్ బస్ ఆల్రెడీ పైలట్ కోసం పంపించాము. ఆ వన్ బస్ ఇప్పుడు కన్వర్ట్ చేస్తున్నారు కంపెనీ వాళ్ళు. ఒక కంపెనీ ఫైనల్ చేయడం జరిగింది. వాళ్ళు ఫైనల్ చేసి మనకి చూపిస్తారు, ప్రజలు కూడా ట్రావెల్ చేస్తారు. మొత్తం కంఫర్ట్గా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఫ్రీలో చేస్తున్నారు. ఇప్పుడు వన్ బస్ మాత్రం ఒక బస్ కాదు, ఇంకా seventy other different vehicles, four wheeler two wheeler ఫ్రీలో చేస్తున్నారు, మనకి చూపిస్తారు. If everything is good, all buses conversion start చేస్తాము. And by next year by next year July A P S R T C buses అన్ని బస్సెస్ ఈ బస్ అయిపోతుంది. సో మనకి నెట్ జీరో అంటే carbon emission, air quality already బాగుంది ఇక్కడ, కానీ ఇంకా బాగా కావాలి. అంటే ఇక్కడ సెవెంటీ ఏ ఉంది ఏక్యూఐ, సిక్స్టీ సెవెంటీ ఏక్యూఐ అంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్. మనకి అది రిడ్యూస్ చేసి ట్వంటీ వరకు తీసుకురావాలి. ట్వంటీ ఉంటేనే మనం ఒక మంచి టౌన్ డిక్లేర్ చేసుకోవచ్చు, fifteen twenty. So all buses ఈ బస్సెస్లో కన్వర్ట్ అయిపోతుంది. ఎఫిషియన్సీ రిడ్యూస్ అవ్వదు, same speed, same time, same comfort, కానీ డీజిల్ పెట్రోల్ లేకుండా మంచి. మళ్ళీ చార్జ్ చేయాలి కాదు, స్టేషన్స్ ఉంటాయి. స్వాపింగ్, స్వాపింగ్ అంటే ఏంటి? తీసేసి వేరే వేరే పెట్టేస్తారు ఫైవ్ మినిట్స్లో.
సంబంధమే లేదు. అంటే అక్కడ ఉంచుకొని చార్జ్ చేయాలి సిక్స్ అవర్స్, అదే కదా మెయిన్ ప్రాబ్లం ముందు. కానీ ఇది రాదు ఇప్పుడు. That is the system we are bringing. ఇది మీకు తెలియజేస్తున్నాను. ఆల్రెడీ అండ్ ఐఐటి కాన్పూర్ ఉన్నారు మనతో పాటు, ఎంఓయూ సైన్ చేశాము, వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు మనకి మొత్తం. టూరిజం సంబంధించి ఇప్పుడు జస్ట్ మార్నింగ్ మీటింగ్ చేయడం జరిగింది. ఈ రోజు ఈవెంట్ కూడా ఉంది, మీ అందరికీ తెలుసు, four P M four thirty P M right. So ఆ ఈవెంట్ కూడా మీరు కవర్ అప్ చేయాలి, కవర్ చేయాలి. మలపకొండ మీద ఉంది మంచి cultural dance, everything is there. అది మీరు ఖచ్చితంగా అక్కడ వెళ్ళాల్సిందే ఈవినింగ్. ఇది స్టార్ట్ చేస్తున్నాము. Next six months tourism consolidate చేస్తాము, ప్రపోజల్ రెడీ చేస్తున్నాము డిపిఆర్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా. వాళ్ళు ఇక్కడ వచ్చారు, స్టడీ చేసి వెళ్ళారు. ఇప్పుడు ప్రపోజల్ పంపించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి ఫండ్స్ తెప్పిస్తాము. Will try our best. Next six మంత్స్లో ననిహాల, ఈ పునామి రిసార్ట్, మలపకొండ, కంగుంది ఫోర్ట్, ఈ four five places hundred percent develop చేసి టూరిజంకి నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్తాం. అది అంటే మాట్లాడుతున్నాం. ఓకే, ప్లేసెస్లో సక్సెస్ఫుల్ అయింది. నడిమూరు హండ్రెడ్ పర్సెంట్ సోలార్ అయింది. ఇప్పుడు నడిమూరు వెళ్తే చాలా అంటే very good feeling. All houses are having solar hundred percent Nadimur village. Now full కాన్స్టిట్యున్సీలో చేస్తున్నాము. టెండర్ పిలవడం జరిగింది, ట్వంటీ వన్ డే ప్రాసెస్లో ఉంది. But whenever contract comes, contractor comes, will start the work. But it will take time. అదిలో one year పడుతుంది మనకి, ఎందుకంటే ఫుల్ కాన్స్టిట్యున్సీ చేయాలి, ప్రతి హౌస్ చేయాలంటే వన్ ఇయర్ ఈజీగా పడుతుంది. అది ఎలక్ట్రిసిటీ సంబంధించి. మిగతా మీ అందరికీ తెలుసు, పావర్టీ సంబంధించి మనం మిగిలిన భూమి ఇష్యూ సాల్వ్ చేశాము, I screening camp చేశాము. ఇప్పుడు మన విజన్ ప్రాబ్లమే లేదు, అందరి దగ్గర స్పెక్స్ ఉన్నాయి, లేకపోతే క్యాటరాక్ట్ సర్జరీ చేయడం జరిగింది. అలింకో క్యాంప్ చేశాము, మీ అందరికీ తెలుసు. ఆల్ డిఫరెంట్లీ ఏబుల్డ్, మనకి ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, హ్యాండిక్యాప్డ్ అండ్ ఆల్, అందరికీ అంటే by this month end hundred percent total number of people one one thousand three eighty seven fourteen hundred వరకు డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్కి మనము ఎక్విప్మెంట్స్ ఇస్తున్నాము. ఒక పర్సన్కి వీల్ చైర్ కావాలి, ఒక పర్సన్కి some unit support, all these things will be delivering by this month end. అది కూడా ప్రోగ్రామ్ చేస్తాము. సో ఇది ఒక సూత్రాలు. ఓకే, జీరో పావర్టీ పది సూత్రాల కింద నేను మాట్లాడుతున్నాను మీకు సార్ ప్రకారం. సెకండ్ is employment, ఉద్యోగం. మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ మదర్ డైరీ అలీప్ సార్ లాంచ్ చేశారు. మదర్ డైరీ పని కూడా స్టార్ట్ చేశారు, ప్లేన్ చేయడానికి భూమి అండ్ ఆల్. వాళ్ళు నెక్స్ట్ వన్ ఇయర్లో ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు. పెద్ద కంపెనీ కాబట్టి వాళ్ళు మనకి ఎయిట్ థౌసండ్ వరకు జాబ్స్ ఇస్తారు, డైరెక్ట్ అండ్ డైరెక్ట్ కలిపి. అండ్ అలీప్ అలీప్కి కూడా ట్వంటీ ఏకర్స్ ఇవ్వడం జరిగింది. Already one hundred and forty entrepreneurs identify చేయడం జరిగింది. వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి వాళ్ళు కూడా వన్ ఇయర్లో హండ్రెడ్ పర్సెంట్ స్టార్ట్ చేస్తారు. సో ఇది కమిటెడ్ ఇది కమిటెడ్ ఎంప్లాయ్మెంట్. ఇదే కాకుండా ఈజీ మార్ట్ మీ అందరికీ తెలుసు, కిరాణా స్టోర్స్ మనం అది స్టార్ట్ చేసాము. Women four hundred one M approvals వస్తుంది. ఆల్రెడీ ఓరల్ అప్రూవల్ ఇవ్వడం జరిగింది, ఆన్ రిపోర్ట్ కూడా వస్తుంది. Fifteen crore for all the hostels, అది అప్రూవల్ వచ్చిన వెంటనే స్టార్ట్ చేస్తాం పని. బేసిక్ ఎక్కువ ప్రాబ్లమ్స్ లేదు, just basic repairs. Next temple సంబంధించి డిపిఆర్ is under preparation, మీ అందరికీ తెలుసు. సెవెన్ టెంపుల్ శాంక్షన్ చేయడం జరిగింది. డిపిఆర్ అయిన తర్వాత పని స్టార్ట్ చేస్తాము.
హెల్త్ సంబంధించి మీ అందరికీ తెలుసు. ఆ, మీ మీకు అంటే idea, I don't know, I have not brief before. మనం ఒక టాటా ఎం టాటా గ్రూప్స్ తెలుసు కదా మీకు. టాటాతో ఒక ఎంఓయూ సైన్ చేశాము. వాళ్ళు ఒక డిజిటల్ నర్స్ సెంటర్ స్టార్ట్ చేస్తున్నారు ఇక్కడ. నిన్న అక్కడ నేను ఫైనల్ చేసి వచ్చాను. నిన్న బెంగళూరు వెళ్ళి అక్కడ ప్రాపర్ ఫైనల్ వర్క్షాప్ చేసి మొత్తం ఫైనల్ చేసాము టైం లైన్. త్రీ మంత్స్ తర్వాత ఇక్కడ ఒక new digital nurse centre start చేస్తున్నాం ఈడీ హాస్పిటల్లో ఫస్ట్ ఫ్లోర్లో. ఓకే, అండ్ వాళ్ళ పని అంటే ఏంటి? వాళ్ళు హ్యాండ్ హోల్డింగ్ చేస్తారు. మనకి ఇప్పుడు కింద వాళ్ళు ఏదైతే ఉన్నారు, మన కింద వాళ్ళు అంటే ఆశా వర్కర్స్ లింక్డ్ ఉన్నారు ప్రెగ్నెంట్ ఉమెన్తో, ఎన్సిడి వాళ్ళతో, వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. కానీ ఆశాకి ఇంకా ఎలా స్ట్రాంగ్ చేయాలి, ఆల్రెడీ చేస్తున్నారు బాగా. కానీ ఈ డిజిటల్ నర్వ్ సెంటర్లో దాదాపు పది మంది ఉంటారు, well educated officers, medical officers. వాళ్ళు అక్కడ కూర్చొని హ్యాండ్ హోల్డింగ్ చేస్తారు. మీరు ఇది మాట్లాడాలి, మీరు ఇక్కడ తీసుకురావాలి. ఆ ఉమెన్కి పర్సనల్లీ ఒక ఫ్యామిలీ డాక్టర్ లాగే అంటే హెల్ప్ చేస్తారు. బ్యూటిఫుల్ సిస్టమ్ త్రీ మంత్స్లో స్టార్ట్ అయిపోతుంది. మీరు చూస్తారు అందరూ, ఎక్కడ కూడా లేదు, ఇది ఫస్ట్ టైం అని ఇది చాలా బ్రహ్మాండంగా చేస్తాము. ఇదే కాకుండా ఇప్పుడు మీకు తెలుసు, నెక్స్ట్ నెక్స్ట్ పెన్షన్ కావాలి, పెన్షన్ కూడా ఇప్పుడు మీకు తెలియజేశాను. ఇది అన్నీ అయిపోతే that is development ఉంది కదా. సో నా బిగ్ యాక్టివిటీ అని చెప్తున్నారు. విజిబిలిటీ, విజిబిలిటీ కోసం నేను చెప్పాను. విజిబిలిటీ ఎలా వస్తుంది? Visibility will come and sports complex పూర్తి అయిపోతే విజిబిలిటీ వస్తుంది, బ్యూటిఫికేషన్ అయిపోతే విజిబిలిటీ వస్తుంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయిన తర్వాత రోడ్ వైడనింగ్ అయిపోతే విజిబిలిటీ వస్తుంది, ఒక కుప్పం welcome to Kuppam ఒక ఆర్ ఆర్చ్ వస్తే విజిబిలిటీ వస్తుంది, కరెక్ట్ కదా? ననిహాల ననిహాలలో డెవలప్ చేస్తే ఒక విజిబిలిటీ వస్తుంది, మల్లప్పకొండలో ఈవెంట్ చేస్తున్నాం విజిబిలిటీ వస్తుంది. ఈ అన్ని యాక్టివిటీస్ అది నేను చెప్పిన స్టార్టింగ్లో ఇది ప్లాన్ చేసాము. ఇప్పుడు జూలై నుండి ఎగ్జిక్యూట్ చేస్తాం. జూలై నుండి నెక్స్ట్ వన్ ఇయర్, ఈ July to next July full visibility వస్తుంది. సో అది అంటే ఆ ఆ ఆస్పెక్ట్లో మీరు అర్థం చేసుకోవాలి డెవలప్మెంట్ అంటే ఏంటి అది అంటే. కానీ మేము అంటే కరెక్ట్, ఇంకా మనం ప్రయత్నం చేస్తున్నాము, ఎంతవరకు కింద వరకు ఎంతవరకు మనం చెప్పచ్చు అంటే ప్రయత్నం చేస్తున్నాము. In fact two days back నేను అన్- అందరూ ఆ, మనకి ఆల్ పొలిటికల్ ప్రెసిడెంట్స్ హెడ్స్తో మాట్లాడి అంటే ఇక్కడ డిస్కస్ చేశాము. అండ్ ఎలా అంటే కింద వరకు తీసుకువెళ్ళాలి మాట, ఇంకా అది కూడా ఫైనలైజ్ చేశాము. సో అది నెక్స్ట్.